కింద కింద.
వచ్చిందా?
రాలే.
రాలే.
భీమ్గల్ భీమ్గల్ ఉన్నది.
కలిసి నేను పొద్దున చెప్పలేరా? ఎప్పుడు చెప్పినా?
నేను పొద్దున్నే
మామా
ఫ్యాన్స్ ఓపెన్.
కాబట్టి కల్వర్టు ఒక బ్రిడ్జ్ ప్రపోజ్ చేసిన గట్టిపడిచిన బాబు కాదు. ఈ ఈ రోడ్డు మీద Ameer Nagar to Inayat Nagar, sorry Ameer Nagar to Inayat Nagar రోడ్లో కెనాల్ మీద పెట్టినాం ఒకటి మనం.
అమీర్ నగర్ to United. పాత పాత రోడ్.
నాకు మంచిగా గుర్తున్నది. నేను మరి అని నీకు స్పెసిఫై చేసి పెట్టించిన.
శాంక్షన్
శాంక్షన్ కూడా ఉన్నది are and బిలా.
ఐడియా ఉంది.
అది ఉన్నదా పోయిందా? ఇప్పుడు ఒకసారి చెక్ చేయి, ఉన్నదా? సరే, రైట్.